నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, రాసులకి సంబంధించిన వివరాలు మనం ఇంతవరకు తెలుసుకోవటం జరిగింది. నేను ప్రతి నెలలో రాశి ఫలితాల ద్వారా మీకు సుపరిచితురాల్ని, చాలా విషయాలు అటు పండగలకి సంబంధించి ఇలాంటివి చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మొన్నటి వరకు మనకి పొలిటికల్ హీట్ ఉండింది, పొలిటికల్ ఆస్ట్రాలజీ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే మనకి నక్షత్రాలు ఎన్ని, ఆ నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ మొక్కలు పెంచడం వల్ల మనం ఎలాంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఒక సిరీస్ లాగా చేయడం జరుగుతుంది. ప్రతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. రఘుప్రియ గారు మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తను ప్రతి నక్షత్రం గురించి వివరణ ఇస్తూ ఉంటారు. మీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ పాదంలో ఉన్నారు, మీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఇవన్నీ సరిచూసుకోండి. దానికి సంబంధించిన ఏవైనా దోషాలు నివారణ ఏదైనా ఉంటే దానికి సంబంధించి చేసుకోండి. ఇంకా అర్థం కాలేదు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే.
నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు పరిహారాలకు సంబంధించి?
తర్వాతది పూర్వభాద్ర నక్షత్రము. ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆనందాన్ని తృప్తిగా అనుభవిస్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఏదైనా ఉన్నది అనుకోండి, పక్క వాళ్ళ కోసం బాగుంది బాగుంది అంటాము. కానీ వీళ్ళు అలా కాదు, మనస్ఫూర్తిగా ఆనందాన్ని అనుభవిస్తారు.
రైట్.
తర్వాత ధనవంతులు, దాతలు. వీళ్ళు ధనవంతులు అవుతారు, ఏదున్నా గబుక్కున దానం చేయగలుగుతారు.
దానం చేసే గుణం ఉంటుంది.
కానీ ఒక్కొక్కసారి అంటే వీళ్ళ మనసుకు కనుక ఇష్టం లేకపోతే పక్క వాళ్ళు ఎంత మెప్పించినా సరే వీళ్ళు ఒప్పుకోరు.
ఓకే.
వాళ్ళ కోసమైనా కనీసం మొహమాటానికైనా మీరు బాగుంది అని చెప్పండి అని చెప్పినా సరే బాగాలేదనే చెప్తారు తప్ప బాగుంది అని మొహమాటానికి కూడా అనరు. సో అటువంటి రిజిడ్ మెంటాలిటీ ఉంటుంది అనమాట వీళ్ళకి. అయితే వీళ్ళు 1, 2, 3, 4 పాదాల్లో జన్మిస్తే దోషం లేదు, కానీ నాలుగో పాదంలో జన్మిస్తే మాత్రం సామాన్యమైన దోషం పిల్లలకి ప్లస్ తల్లిదండ్రులకి సామాన్యమైన దోషం ఉంటుంది.
ఓకే. రైట్.
వీళ్ళు పెంచుకోవాల్సిన మొక్కలు ఏంటంటే మామిడి చెట్టుని, ఒక్క మామిడి చెట్టు పెంచుకుని పూజించుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది కూడా చెట్టే కాబట్టి కొంతవరకు పెంచుకుని తర్వాత
అశ్విని నక్షత్రం అప్పుడు చెప్పారు, మళ్ళీ మామిడి చెట్టు ఇప్పుడు వచ్చింది మొత్తానికి.
<laughs> వచ్చింది.
ఓకే.
ఇంట్లో మనకి సొంత ఇల్లు ఉండి పెరడు అది ఉంటే కనుక వీళ్ళు పెంచుకోవచ్చు. లేదు అపార్ట్మెంట్లోను ఇట్లా అట్లా చిన్నగా ఉన్న వాళ్ళకైతే మాత్రం అవకాశం లేకపోతే అది మాను కట్టే వరకు ఉంచుకుని తర్వాత గుళ్ళో ఇచ్చేయచ్చు.
ఓకే.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే కండరాలు బలపడతాయి మామిడి చెట్టు వల్ల.
ఓకే.
తర్వాత పిక్కలకు సంబంధించిన సమస్యలు తలెత్తవు. అంటే ఫ్లష్ కరెక్ట్గా చక్కగా ఫామ్ అవుతుంది వీళ్ళకి, దృఢంగా ఉంటుంది, ఆజానుబాహుల్లాగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనమాట.
అయితే వృత్తి ఉద్యోగాలలో, వ్యాపార రంగాల్లో కూడా వీళ్ళు విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత సాంస్కృతిక రంగాల్లో, కల్చరల్ యాక్టివిటీస్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వీళ్ళకి కనబడుతుంది అనమాట.
ఎక్కువగా ఉంటుందా? ఓకే.
ప్రయత్నిస్తే విదేశాలకు కూడా వెళ్తారు. రాజకీయంలో కూడా వెళ్ళాలని ఉంటే కనుక వీళ్ళు రాజకీయ రంగంలో కూడా రాణిస్తారనమాట.
ఓకే. విన్నారు కదా, ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే ఏ మొక్కల్ని పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా రఘుప్రియ గారు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారు, మరి ఆ విషయాలకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చిందా? వస్తే తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.